జాతీయ ఉద్యమంలో కాంగ్రెస్‌దే కీలక పాత్ర. కిచ్చెన్నగారి లక్ష్మారెడ్డి ఘనంగా 140వ కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు. బ్రిటీష్ రాజుల పాలనను చరమగీతం పాడి ప్రజాస్వామ్యం తెచ్చిందే హస్తం. భారతదేశ స్వాతంత్ర ఉద్యమంలో కాంగ్రెస్ పార్టీ కీలక పాత్ర పోషించిందని మహేశ్వరం నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కిచ్చెన్నగారి లక్ష్మారెడ్డి అన్నారు. 140వ కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా బాలాపూర్ చౌరస్తా, ఆర్కేపురం, సరూర్ నగర్ ప్రాంతాల్లో పార్టీ శ్రేణులతో కలిసి త్రివర్ణ పతాకాన్ని కిచ్చెన్నగారి లక్ష్మారెడ్డి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, విద్య, ఉద్యోగాలు, వ్యాపారాలు, రాజకీయ రంగాల్లో ఈ భారతీయులకు ఎలాంటి అవకాశాలు లేకుండా బ్రిటిష్లు, రాజులు, నిజాం నవాబులు పాలన సాగించారని గుర్తు చేశారు. తుపాకులు, హింసా మార్గాన్ని కాకుండా అహింసా సిద్ధాంతంతో స్వాతంత్రం సాధించాలని నాటి కాంగ్రెస్ నాయకులు ఉద్యమించారని ఈ సందర్భంగా తెలియజేశారు. ప్రజాస్వామ్యాన్ని దేశానికి అందించిన ఘనత కాంగ్రెస్ కే దక్కుతుందని, రాష్ట్రం మరియు దేశంలో సాగునీటి ప్రాజెక్టులను నిర్మించినవి కాంగ్రెస్ ప్రభుత్వాలేనని స్పష్టం చేశారు. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని నీరుగార్చేందుకు బీజేపీ కేంద్ర నాయకత్వం కుట్రలు చేస్తుందని ఆయన విమర్శించారు. బీదలు, బడుగు బలహీన వర్గాలకు సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో ప్రజాపాలన ద్వారా సంక్షేమ పథకాలు అందుతున్నాయని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకురాళ్లు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విభాగాల నేతలు పాల్గొన్నారు.
పాలించే దాంట్లో ఎవ్వరికి కూడా ఇండియన్స్కు పాత్ర ఇయ్యలే, వీళ్ళందరికీ గౌరవం కూడా ఇయ్యలే, వాక్ స్వాతంత్రం ఇయ్యలే, మాట్లాడే హక్కు కూడా లేకుండే, ప్రజాస్వామ్య పాలననే లేకుండే. అయితే వీళ్లకు భారతీయులకు ఈ ప్రభుత్వాలలో స్థానం కల్పిస్తేనే న్యాయం జరుగుతుంది, అది పోరాటం ద్వారానే వీలుపడుతుంది. కాంగ్రెస్ పార్టీ పెట్టి మనం అది సాధిద్దామని పార్టీ పెట్టడం జరిగింది. కనీస గౌరవం ఇవ్వమంటే కూడా ఇయ్యలే, కొంత ప్రభుత్వంలో పాత్ర ఇవ్వమంటే ఇయ్యలే. అప్పుడు ఈ బ్రిటిష్ వాళ్ళు వద్దు, ఈ రాజుల పాలన వద్దు, ఈ డిక్టేటర్షిప్ వద్దు, ఇది మనం ఉద్యమాల ద్వారానే సాధ్యమని కాంగ్రెస్ పార్టీ మామూలుగా అడగటం మొదలుపెట్టింది. అడుగుట్లో ఫెయిల్ అయిన తర్వాత ఉద్యమాలు చేయటము, వాళ్ళకు వ్యతిరేకంగా పోరాటం చేయాలి, మనం తుపాకుల ద్వారానే సాధ్యము అని కొందరు మాట్లాడితే, కాదు కాదు కాదు, అహింసా సిద్ధాంతం ద్వారానే మన కాంగ్రెస్ సిద్ధాంతం ఉండాలి, అన్ని కులాలకు మతాలకు సమాన గౌరవం ఉండాలి, అది ప్రజాస్వామ్యయుతంగా ఎన్నుకోబడ్డోళ్లే మనల్ని ఏలాలే తప్ప ఈ బ్రిటిష్ వాళ్ళు ఈ రాజులు కాదు అని అప్పుడు ఉద్యమం చేపట్టి క్విట్ ఇండియా మూవ్మెంట్ తేవటం కానీ, సహాయ నిరాకరణ ఉద్యమం చేయటం కానీ, బ్రిటిష్ వాళ్ళను భారతీయులను అందరినీ ఒకతాటిపై కాంగ్రెస్ పార్టీ కిందికి తీసుకొచ్చి వాళ్లకు వ్యతిరేకంగా పోరాటాలు చేయటానికి గాంధీ మహాత్ముడు కొత్త సిద్ధాంతాన్ని, వాడి దగ్గర తుపాకు ఉంది, మన దగ్గర తుపాకు లేదు కనుక మనం తుపాకీతో వాడిని కొట్లాడలేము, మన దగ్గర లేదు కనుక అహింసా పద్ధతి ద్వారానే మనం సాధిద్దామని ఉద్యమాలు చేపట్టి బ్రిటిష్ వాళ్ళు పారిపోయేటట్టుగా చేయటము, రాజుల పాలన అంతం చేయటము, తర్వాత ప్రజాస్వామ్య పాలన తీసుకురావటము, మన ద్వారానే ఎన్నుకోబడ్డోళ్ళే మనను పాలించాలనేది పథకాలు తేవటము, తర్వాత ఇండస్ట్రియలైజేషన్ చేయటము, అభివృద్ధి చేయటము, డ్యాములు కట్టటము, సంక్షేమ పథకాలు తీసుకురావటము, అట్టడుగు వర్గాల వాళ్లకు రిజర్వేషన్లు ఇవ్వటము, ఇదంతా కూడా ఒక ఉద్యమ రూపంగా స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా కాంగ్రెస్ పార్టీ ఈ సమాజ నిర్మాణం కొరకు, తర్వాత అన్ని రంగాలలో మనం అభివృద్ధి చెందాలనేది ఒక ఇండస్ట్రియలైజేషన్ పాలసీని తేవటం కానీ, ఇరిగేషన్ ప్రాజెక్టులు తేవటం కానీ, అన్ని రకాల అభివృద్ధి ప్రణాళికలు తయారు చేసి ముందుకు తీసుకుపోయిన సంగతి మీకు అందరికీ తెలుసు.